అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు, మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు ఇద్దరు కూడా భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇప్పటికే జరుగుతున్నటువంటి అసెంబ్లీ సమావేశాల్లో, ఇప్పటికే జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో, దాదాపు మొన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు దాదాపు రైతులందరికీ కూడా నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను కేటాయిస్తూ కూడా ఆదేశాలు జారీ చేశారు. ఇక మన సీఎం గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం సూపర్ సిక్స్ పథకాల్లో అతి ముఖ్యమైనటువంటి పథకమైనటువంటి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల తొలి విడత పదకొండు వేల రూపాయలు, అంటే ఇరవై వేల రూపాయలు అనమాట మొత్తము రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఇవ్వాల్సింది విడతల వారీగా సంవత్సర కాలంలో. ఈ రైతులకు తొలి విడత అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా నిధులైతే విడుదల చేయాల్సింది. ఇక దీనిపైన రైతులందరికీ కూడా మనకు మొన్ననే నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను కేటాయించారు. ఇక దీనికి సంబంధించి మనకు డబ్బుల పంపిణీకి ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇక ఏ తేదీ నుంచి రైతుల ఖాతాల్లోకి డబ్బులు పడుతున్నాయి, రైతులు ఏం చేస్తే ఈ డబ్బులు అనేది రైతులకు జమ కావడం జరుగుతుంది, ఇంతకీ ఏ జిల్లాల నుంచి మొదలు పెడతారు ఈ డబ్బుల పంపిణీ అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద లైక్ బటన్ ఉంది, తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి. మీ ఇక్కడ చూపిస్తున్నా కదా లైక్ బటన్ ఈ విధంగా ఉంటుంది, తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది వాట్సాప్ ద్వారా షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా పక్కనే సబ్స్క్రైబ్ అనే బటన్ కూడా ఉంది, ఆ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకూడదు. ఏపీ ప్రభుత్వం అందించేటువంటి పథకాల సమాచారాన్ని తెలుసుకోవాలంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చి ఆలనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలు కనుక చూసినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత అయిన అంటే సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారు ఎన్నికల మేనిఫెస్టోలో. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీని అమలు చేయడానికి ప్రభుత్వం అయితే ఇప్పుడు ప్రస్తుతానికి జరుగుతున్నటువంటి అసెంబ్లీ సమావేశాల్లో ఏదైతే ఈ నాలుగు నెలల కాలానికి పూర్తి స్థాయి బడ్జెట్ని అయితే ప్రవేశపెట్టింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఈ పూర్తి స్థాయి బడ్జెట్లో మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి దాదాపు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను సీఎం చంద్రబాబు నాయుడు గారు కేటాయించడం జరిగింది. ఇక దీన్నైతే మనకు అధికారికంగా అసెంబ్లీలో మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు అయితే మనకు ప్రస్తావించడం జరిగింది, అంటే అనౌన్స్ చేయడం జరిగింది అనమాట. ఈ నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలకు సంబంధించి ఉత్తర్వులు అయితే జారీ చేశారు. ఇక ఈ డబ్బులు ఎప్పుడు వేస్తారని రైతులు చూస్తున్నటువంటి నేపథ్యంలో ఇక ఎట్టకేలకు యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చిందనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ నిధుల విడుదలకు ఈ నెల పద్దెనిమిదో తారీఖున ఏవైతే బడ్జెట్లో కేటాయించినటువంటి శాఖలకు ఏదైతే అమౌంట్ అనేది కేటాయించారో ఆ బిల్లులన్నిటికీ కూడా ఆమోదం తెలపడానికి ఈ నెల పద్దెనిమిదో తారీఖున అత్యవసర కేబినెట్ మీటింగ్ అనేది కండక్ట్ చేస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అంటే మరొక మూడు రోజుల్లో అత్యవసర కేబినెట్ మీటింగ్ అయితే ఉంటుంది. ఈ అత్యవసర కేబినెట్ భేటీలో ఈ ఏదైతే మనకు బడ్జెట్లో అన్ని శాఖలకు సంబంధించి బడ్జెట్ అనేది కేటాయించారో ఆ డబ్బులను ఆమోదం పొంది తర్వాత అమలు చేయడానికి మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు డెసిషన్ అయితే తీసుకోబోతున్నారనమాట. ఇక దీనికి సంబంధించి అధికారికంగా ఉత్తర్వులు అయితే జారీ అయ్యి అర్జెంటుగా పద్దెనిమిదో తారీఖున ఈ కేబినెట్ మీటింగ్ అనేది ఉంటుంది. ఈ కేబినెట్ మీటింగ్లో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ సంబంధించినటువంటి నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలకు ఆమోదం తెలిపి వారికి డబ్బులు విడుదల చేయడానికి డబ్బులు విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఇక ఈ నిధులన్నీ కూడా రైతులకు విడతల వారీగా కూడా జమ చేయడం జరుగుతుంది. ఇరవై వేల రూపాయలకి సంబంధించి అంటే ఇప్పుడు ఈ తొలి విడత డబ్బులకు మాత్రమే ఈ నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు సరిపోతాయని దాదాపు యాభై లక్షల మంది రైతుల ఖాతాల్లోకి ఈ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా రాష్ట్ర ప్రభుత్వం తరపున ఏడు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున పిఎం కిసాన్ కింద నాలుగు వేలు, మొత్తం పదకొండు వేల రూపాయలు ఈ ఖరీఫ్ సీజన్కి సంబంధించి రైతులకైతే జమ చేయాలని ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందన్నమాట. ఇక దీనికి సంబంధించి రైతులందరికీ కూడా ఆదేశాలు జారీ చేస్తూ రైతులందరినీ కూడా మెప్పించే విధంగా ఈ యొక్క బడ్జెట్లో రూపొందించడం అయితే జరిగింది. ఇక నిధుల కేటాయింపు అనేది చేశారనమాట. చాలామంది ఏంటంటే ఈ డబ్బులు మీరేం చెప్తూనే ఉన్నారు, ప్రతిరోజు కూడా ఎప్పుడు ఇంకా డబ్బులే వేయలేదని చెప్తూ ఉన్నారు. ఇక ఆయన అయితే దీనిపైన క్లారిటీ ఇచ్చారు కాబట్టి అసెంబ్లీ సమావేశాల్లో ఖచ్చితంగా ఈ నెల పద్దెనిమిదిన ఆమోదం తెలుపుకొని ఇరవై రెండుతో అసెంబ్లీ సమావేశాలు ముగుస్తాయి. ఈ నెల చివరి నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల తొలి విడత దాదాపు పదకొండు వేల రూపాయలను ఒక్కొక్క రైతు ఖాతాకు కూడా జమ చేయనున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక దీనిపైన రైతులు కూడా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఈ ఖరీఫ్ సీజన్లో ఏదో ప్రభుత్వం కనుక సాయాన్ని అందిస్తే పంటలు వేసుకోవడానికి పెట్టుబడి రూపంలో ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో రైతులందరూ కూడా ఈ విధంగా మనకు రైతులకందరికీ కూడా మేలు చేసే విధంగా కూడా ప్రభుత్వం అయితే అడుగు వేస్తుంది. ఇంకా ఎవరైనా సరే మిస్ అయిపోయి ఉంటే, మీరు అప్లై చేసుకోలేక మిస్ అయిపోయి ఉంటే కనుక మీరు తప్పకుండా అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. ఇప్పుడు కూడా అప్లై చేసుకోండి. మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం xerox, Aadhaar card xerox, bank account xerox సహాయంతో మీరు అప్లై చేసుకోండి. ఈ యొక్క పథకానికి మీరు అప్లై చేసుకుంటే మీ యొక్క అప్లికేషన్ను పరిశీలించి, మీ అర్హతలను పరిశీలించి మీకు అందరికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత దాదాపు పదకొండు వేల రూపాయలను మీ యొక్క ఖాతాల్లోకి జమ చేస్తున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. కాబట్టి అర్హుల జాబితా అనేది కూడా మనకు ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ప్రస్తుతానికైతే రైతులు మరొక అంశాన్ని గమనించాలి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో ప్రస్తుతానికి మనకు ఈ క్రాప్ నమోదు కార్యక్రమం అయితే జరుగుతుంది. అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా ప్రస్తుతానికి వారు ఏదైతే పంటలు వేసింటారో ఈ రబీ సీజన్కు సంబంధించి పంట నమోదు కార్యక్రమం అనేది మొదలైందనమాట. దీనికి సంబంధించి వ్యవసాయ శాఖ డైరెక్టర్ గారు ఢిల్లీరావు గారు అయితే మనకు ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక ప్రతి యాభై మీటర్ల లోపు, ప్రతి పంట యాభై మీటర్ల లోపు కూడా నమోదు చేసి రైతులకు మేలు చేయాలని. ఎందుకంటే ఈ ఖరీ ఈ రబీ సీజన్లో మనకు ప్రతి రైతు వేసినటువంటి రబీ సీజన్కు సంబంధించి వేసిన పంటను నమోదు చేస్తే మనకు ఏదైనా సరే ప్రకృతి వైపరీత్యాల వల్ల కనుక పంటలు నష్టపోతే రైతులందరికీ కూడా ఈ నష్టపరిహారాన్ని అందించడానికి ప్రభుత్వానికి అయితే చాలా సులువు అవుతుంది. కాబట్టి పంట నష్టాన్ని పంట నమోదును కూడా చేయించుకోండి, అంటే ఈ క్రాప్ కూడా చేయించుకోండి. ఇప్పుడు ప్రస్తుతానికైతే మీ వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు వేసినటువంటి పంటనైతే నమోదు చేయించుకోండి. ఇక దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా గతంలో కురిసినటువంటి వర్షాలకు నష్టపోయినటువంటి రైతులకు కూడా ప్రభుత్వం నష్టపరిహారాన్ని అందించడానికి సిద్ధంగా ఉందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా నష్టపరిహారాన్ని అందించడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు డబ్బుల విడుదలకైతే ఆమోదం అయితే తెలిపింది. కాబట్టి దాదాపు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు సిద్ధంగా ఉన్నాయి. కాబట్టి రైతులందరికీ కూడా ఈ అమౌంట్ అనేది విడుదల చేసి ప్రభుత్వం అయితే వారికి డబ్బులు అయితే విడుదలకు సిద్ధంగా ఉందన్నమాట. ఇక ఈ నెల పద్దెనిమిదిన అసెంబ్లీలో ఆమోదం తెలుపుకొని ఇక అసెంబ్లీ సమావేశాలు ముగిసిన తర్వాత ఈ నెల చివరి నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత పదకొండు వేల రూపాయలు ఒక్కొక్క రైతుకు కూడా జమ చేస్తామని అప్డేట్ అయితే తీసుకొచ్చింది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్రెడీ గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీకోసం ఎప్పటికప్పుడు తీసుకొస్తూనే ఉంటాను. మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది.